Hi friends, welcome back to our channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇదైతే అందరికీ కూడా చాలా ఇష్టం ఉంటుంది ఈ కర్రీ. చూసారు కదా, ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది. సో చెప్పేస్తాను నేను కూడా. ఈరోజు పచ్చిరొయ్యలు కోడిగుడ్డు బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను నేను. చాలా చాలా బాగుంటుంది టేస్ట్గా. మీరు కూడా వీడియో ఫుల్గా చూసి ట్రై చేయండి. పచ్చిరొయ్యలు కోడిగుడ్డు బెండకాయ పులుసు, ఓకేనా? ఈ పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు అనేది మన డార్లింగ్ ప్రభాస్ గారికి చాలా చాలా ఇష్టం. సో మనం ఈరోజు చేసేసుకుందాం మరి, ఓకేనా? లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? ఫస్ట్ మనం గుడ్లు అయితే ఉడకపెట్టేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను నేను. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకుని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఓకేనా? ఫస్ట్ అయితే మనం పచ్చిరొయ్యలు వేపుకుందాము. ఫస్ట్ రొయ్యలు వేపేసుకుందాము. రొయ్యలు ఫస్ట్ వేపుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇవి మనకి రంగు మారేంత వరకు బాగా వేపుకోవాలి. చూడండి, మనకి రొయ్యలు అనేది వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇవి తీసేసుకుని గుడ్లు వేపుకుందాము. ఇట్లా పక్క తీసేసుకుందాము. చూడండి, రొయ్యలు పక్క తీసేసుకున్నాను. ఇప్పుడు మనం గుడ్లు వేసుకుందాము. గుడ్లు వేయడానికి ఫస్ట్ ఇందులో కారం వేసుకుందాము. కొంచెం కారం వేసుకుని అప్పుడు గుడ్లు వేపుకుందాము. అలాగైతే మనకి బాగా వస్తాయి, ఓకేనా? ఇప్పుడు మనం గుడ్లు వేసుకుందాం. ఇప్పుడు గుడ్లు కూడా మనకి పైన ఎర్రగా ఏగి తొక్క కడత చూడండి, అలా వేపుకుంటే భలే ఉంటుంది పులుసుకి, ఓకేనా? గుడ్లు కూడా బాగా వేపుకుందాం. చూడండి, మనకి గుడ్లు కూడా ఏగిపోయాయి. గుడ్లు కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవచ్చు. నేను మీడియం సైజ్ రెండు ఆనియన్స్ తీసుకున్నాను. ఈ ఆనియన్స్ మనకు బాగా వేగాలి, బాగా మగ్గిపోవాలి మనకు ఆనియన్స్ అనేవి. చూసారా, పచ్చిరొయ్యలు అది కోడిగుడ్లు వేపేసరికి ఎలా అయిపోయిందో ప్యాన్. అయినా పర్వాలేదు, చాలా బాగుంటుంది అది. ఇప్పుడు ఫస్ట్ ఈ ఉల్లిపాయలని బాగా మగ్గించుకుందాము. చూడండి, మనకు ఆనియన్స్ వేగుతున్నాయి కదా. ఫస్ట్ మనం గుడ్లు వేపుకోవడానికి కారం వేసాం కదా, సో అందుకని ఎలా అయిపోయినాయి ఉల్లిపాయలు. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము, ఒక స్పూను. దీన్ని కూడా మనం పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము.
చూడండి, మనకు ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, అలాగే చిన్న టమాటా టమాటా చిన్నది వేసాను. ఇందులో పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, కొంచెం కారం ఎక్కువ వేసాను నేను. ఓకేనా? ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. చూడండి, మనకు అన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనే ముందుగా కోసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకుందాము. వేసేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఒక్క ఐదు నిమిషాలు ఈ ఆనియన్ పేస్టు అల్లం వెల్లుల్లి పేస్టుతో ఈ బెండకాయలని కొంచెం ఒక్క ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. అలా అయితే మనకి టేస్ట్ పులుసు టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? చూడండి, మనకి బా బెండకాయలు కూడా బాగా మగ్గాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత నేను ఇందులో కారం పౌడర్స్ అన్నీ వేసుకుంటున్నాను. నేను టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. అలాగే టేస్ట్కి తగ్గ ఉప్పు వేస్తున్నాను. నేను కళ్ళుప్పు వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ వేస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకుందాము. ఇవన్నీ బాగా కలిపేసుకుని మరొక ఐదు నిమిషాలు ఇలా ఉంచుదాం. ఓకేనా? చూడండి, నేను బెండకాయలు ఇవన్నీ పౌడర్స్ అన్నీ బాగా కలిపేసుకున్నాను నేను. ఈ బెండకాయలు వీటిని కారంతో పాటు మనం కారం పట్టేటట్టు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే మనం వేసిన కారం ఉప్పు అన్నీ కూడా ఈ బెండకాయలు వాటికి బాగా పడుతుంది. ఓకేనా? చూడండి, ఒక ఐదు నిమిషాలు ఇలా వదిలేసాను నేను. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు మనం చింతపండు రసం వేసుకుందాము. నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నా చింతపండు తీసుకుని ముందుగా నానబెట్టుకున్నాను. సో అది రసం తీసుకుని కొద్దిగా వేసుకోండి. అలాగే కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఒక్కసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు మనం ఇందులో ముందుగా వేపు పెట్టుకున్నాం కదా పచ్చి రొయ్యలు అలాగే ఎగ్స్ ఇవి కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఇవి కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఓకేనా? ఇప్పుడు మూత పెట్టేసి మనం పులుసు బాగా దగ్గరికి ఎగిరేంత వరకు మూత పెట్టుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనకు పులుసు అన్నది చిక్కబడేంత వరకు మూత పెట్టుకుందాము.
చూడండి పులుసు, మన పులుసు ఎంత బాగా మరుగుతుందో, భలే ఉంది కదా. ఇంకా కొంచెం చిక్కబడాలి మనకి పులుసు అన్నది, చిక్కపడితే అప్పుడు బాగుంటుంది. ఓకేనా? మనకి ఫైనల్లీ పులుసు అయితే దగ్గర పడింది చూసారా. ఇప్పుడు మనము కొంచెం జస్ట్ కొంచెం బెల్లం వేసుకుందాము. బెల్లం వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. కొంచెం అంతే, కొంచెం బెల్లం వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? ఒక టూ మినిట్స్ ఉండిచ్చి మనం దించేసుకుందాం. చూడండి ఫైనల్లీ మనకి కోడిగుడ్డు అలాగే పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దించేసుకుందాము. ఓకేనా? ఓకే, స్టవ్ ఆఫ్ వేసుకున్నాం. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో మనకి బెండకాయ పులుసు అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా కోడిగుడ్లు అలాగే పచ్చిరొయ్యలు బెండకాయలు మూడు కలుపుకుని చేసుకుంటే పులుసు అయితే అద్దరిపోద్ది. ఇలా చేసి పెట్టామంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు నిజంగా. ఓకేనా? మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు పచ్చిరొయ్యలు అలాగే బెండకాయ పులుసు, లేదా పచ్చిరొయ్యలు కోడిగుడ్డు బెండకాయ పులుసు ఎలా పిలుచుకున్నా ఒకటే. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు బెండకాయ పచ్చిరొయ్యల పులుసు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye bye. Thank you for watching.